దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు, దోమతెరలు లేకుండా దోమతెరలు, దోమలు రాకుండా, దోమలు రాకుండా, దోమలు రాకుండా, దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు, దోమలు రాకుండా, దోమలు రాకుండా, మురుగునీటి గుంతలు నివారణ, మురుగునీటి గుంతలను నివారణ, మురుగునీటి గుంతలను, మురుగునీటి గుంతలను, మురుగునీటి గుంతలను, మురుగునీటి గుంతలను, దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు.
ఏమి ఇప్పుడు ఏంటంటే దాని గురించి మనకి ఎక్కువ అవగాహన రావడము, దాని వచ్చిన తర్వాత మనకి అది ఎలా స్ప్రెడ్ అవుతుంది, దానికి ఎటువంటి మనము ప్రికాషన్స్ తీసుకుంటే ఆ యొక్క వ్యాధికి గురి కాకుండా ఉండడం అనేది మనకు అవగాహన వచ్చింది. కాబట్టి ఇప్పట్లో మనకి దాన్ని మనం కంట్రోల్ చేయగలుగుతున్నాం. గతంలో వాళ్ళు చూస్తే చాలా మంది కూడా మోస్ట్లీ ఎవరున్నారు, ఈ యొక్క ఎల్ఎఫ్ కేసెస్ పేషెంట్ ఎవరున్నారు, ఓల్డ్ వాళ్ళు ఉన్నారు. ఎందువల్లంటే ప్రీవియస్ దానిపైన సరైనటువంటి అవగాహన లేదు, దాని గురించి ఎవరు కూడా స్ప్రెడ్ చేయలేదు. ఏంటిది ఇది, దేని వల్ల? అందరికీ నమస్కారం అండి. నా పేరు ఈ హుస్సేనమ్మ, డిస్టిక్ మలేరియా ఆఫీసర్. నేను నెల్లూరు నుంచి రావడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క అర్బన్ హెల్త్ సెంటర్ని విజిట్ చేయడానికి ముఖ్య కారణము, ఈరోజు ప్రపంచ నెగ్లెక్టెడ్ ట్రోపికల్ డే డిసీజెస్ దానిపైన జనవరి థర్టీ ఎయిత్న మనము ప్రతి సంవత్సరం జరుపుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడికి వచ్చేసి ఈ యొక్క అవేర్నెస్ మీటింగ్ కానివ్వండి, ర్యాలీ కానీ కండక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క నెగ్లెక్టెడ్ ట్రోపికల్ డిసీజ్ అంటే ఏమిటి, ఇది ఎక్కువగా ఎక్కడ వ్యాపిస్తుంది, ఎలాంటి వాళ్ళకి ఎక్కువగా ప్రభావితం అవుతుంది, దీనిని మనము కంట్రోల్ చేయాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దానిపైన మనం అందరం కూడా చర్చించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క ట్రాపికల్ డిసీజెస్ డే వచ్చేసి డేను ఎక్కువగా మనకి ఇన్కమ్ తక్కువగా ఉన్నటువంటి కంట్రీస్లో ఎక్కువ వ్యాధులు మనకి అక్కడ వ్యాపిస్తూ ప్రజల్లో సరైనటువంటి అవగాహన లేకపోవడం, అక్కడ వ్యాక్సిన్స్ కానివ్వండి, మందులు కానీ లేకపోవడం వల్ల ఆ యొక్క కంట్రీస్లో ఎక్కువగా ఈ యొక్క neglected tropical disease days diseases ఎక్కువగా స్ప్రెడ్ కావడం జరుగుతుంది. కాబట్టి మన యొక్క WHO వచ్చేసి మనకి ప్రతి సంవత్సరం కూడా జనవరి థర్టీ ఎయిత్న ఈ యొక్క నెగ్లెక్టెడ్ ట్రోపికల్ డిసీజ్ డేగా మనకి దీనికి గమని అంటే సెలబ్రేట్ చేసుకొని మనకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సెలబ్రేషన్ అంటే దీనిపైన ప్రజల్లో అవగాహన కల్పించి ఇలాంటి డిసీజ్ మనం నిర్లక్ష్యం చేయకుండా సరైనటువంటి టైంలో దాన్ని ఐడెంటిఫై చేసుకొని డయాగ్నోస్ చేసుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే ఎటువంటి జాగా అంటే మనకి మరణాలు రాకుండా ఉంటాయనే ఉద్దేశంతో మనం ఈ యొక్క రోజును WHO గుర్తించడం జరిగింది. కాబట్టి మనం అందరం కూడా ఈ యొక్క డేని మనం గుర్తించుకొని, ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఈ యొక్క ఏంటి.